హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు నిండు పచ్చదనంతో ఉన్న మా పొలాలు చూపిస్తాను. ఇంతకుముందు చూపించిన వీడియోలో మొక్కలు లేతగా ఉన్నప్పుడు చూపించాను నేను. ఇప్పుడు అవి బాగా ఎదిగి పచ్చగా బాగున్నాయి. విజయవాడలో కృష్ణానదికి వరద వచ్చే ముందు వర్షాలు బాగా పడినాయి. వర్షం ఎక్కువగా ఉన్న మా ఊరు పొలాలకు ఇబ్బంది అని చెప్పాను కదా అదివరకు. ఇప్పుడు ఈ పొలాలు చూడండి, ఇవి మునిగిపోయినాయి. ఈ పొలాలు అప్పుడే ఊడి పూడ్చారు. వర్షాలు ఎక్కువైపోవటం వల్ల నీళ్లు బయటికి వెళ్ళక ఆ పొలాలు పాడైపోయినాయి. ఇవి చెరువులకు దగ్గరగా ఉన్న పొలాలు. చెరువుల పక్కన ఉన్న వాళ్ళు అయితే పొలం పండించుకోవడం లేదు, వదిలేస్తున్నారు. ఆ చెరువుల్లో నీరంతా ఓటు రూపంలో వచ్చేస్తుంది పక్కన పొలాల్లో కూడా, అందుకని వదిలేయాల్సి వస్తుంది. అలా అలా మిగతా పొలాలన్నీ వదిలేసేస్తున్నారు, చెరువులు తవ్వుకుంటున్నారు తర్వాత నిదానంగా. అలా చెరువులు తవ్వేయటం వల్ల మిగతా పొలాలన్నింటికీ ఇబ్బంది అయిపోతుంది. చూస్తున్నారు కదా, కనుచూపు మేర మొత్తం వాటర్ కనపడుతుంది. ఇంకా కొంత నారు కూడా వండించారు పొలం ఊడ్చుకుంటానికి. రోడ్డుకి ఒకవైపున ఇలా మునిగిపోయిన కొన్ని పొలాలు, మరోవైపున ఎలా ఉందో చూడండి. ఈసారి మా ఊరు రైతులు కొంతవరకు అదృష్టవంతులే. వర్షాలు ఎక్కువైన ఇబ్బందే, తక్కువైన ఇబ్బంది అని చెప్పేసి అన్నాను కదా. ఎక్కువ అవటం వల్ల అలా మునిగిపోతాయి. మెయిన్ ఏంటంటే నీళ్ళు పోయే మార్గం లేదు ఆ పొలాల చెరువుల వల్ల. దానికి సొల్యూషన్ ఏంటంటే మిగతా వాళ్ళు కూడా చెరువులు తీసుకుంటున్నారు. రోడ్డు యువతల పొలాలు బాగున్నాయి అని చూపిస్తున్నాను కదా మీకు. అదే చెరువులు రోడ్డు వరకు వచ్చేస్తే రోడ్డు యువతల పొలాలు కూడా బాగోవు. వీటికి కూడా అదే పరిస్థితి ఉంటుంది తర్వాతన. ఈసారి పొలం పనులు మొదలు పెడుతున్న దగ్గర నుంచి వర్షాలు పడతానే ఉన్నాయండి మా ఊర్లో. పొలాల తెగుళ్ళు వస్తాయి కదా, అలాంటప్పుడు మందులు కొడతారు. మందులు కొట్టిన తర్వాత నీళ్ళు కూడా పెట్టాలి. వర్షాలు పడడం వల్ల నీళ్ళతో కూడా ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు చూసింది మా పొలమే. మా పొలాలు ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. ఈ బండి చూస్తున్నారు కదా, మా పొలాల దగ్గర ఉంది. దీన్ని టైర్ బండి అంటారు. రెండు ఎద్దులు కట్టి ఎద్దుల సహాయంతో నడిపిస్తారు దీన్ని. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ చూస్తాను దగ్గరగా, అంతే తీశాను వీడియో. అది మా ఊర్లోనే ఉంది. పంట పండిన తర్వాత వడ్లు బస్తాల మూట కట్టి ఆ బండ్ల మీద ఇళ్ళకి తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువగా ట్రాక్టర్లు వచ్చేసినాయి, అవి తగ్గిపోయినాయి. పొరుగుల నుంచి వచ్చి మా ఇళ్ళ దగ్గర ఉండి పనులు చేసుకునేవాళ్ళు వాళ్ళు. అందుకే గుర్తుకొచ్చి చెప్తున్నాను. పొలం దగ్గర మేము పెట్టిన మామిడి చెట్లు చూపిస్తున్నాను చూడండి. మేము ఎప్పుడూ వస్తూనే ఉంటాము పొలాలు ఎలా ఉన్నాయి ఏంటని చూడడానికి. పొలాలు ఇలా బాగా పచ్చగా ఉన్నప్పుడు వీడియో తీసి పెడదాం అనుకున్నాను, అనుకోకుండా వర్షాలు కూడా వచ్చినాయి. ఈసారి కొన్ని పొలాలే మునిగినాయి. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం మునిగిపోయినాయి. చెరువులకు దగ్గరగా మాకు కూడా పొలం ఉంది, ఎప్పటికైనా దానికి ఇబ్బందే. పంటకి ఇబ్బంది లేకుండా పండిన రోజులు చేస్తారు. మా పొలాలు కూడా కౌలుకు చేస్తారు వేరే వాళ్ళు. పంట పండితేనే కదా వాళ్ళు కూడా చేసేది. మళ్ళీ పంట పండిన తర్వాత బంగారు వర్ణంలో ఉంటుంది, అప్పుడు చూపిస్తాను మా పొలాలు మళ్ళీ మీకు.
అసలు పొలాలు చూడాలంటే అలాంటి టైంలో చూడాలని చెప్పేసి అంటారు. నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఈసారి నేను చూసి మీకు కూడా చూపిస్తాను. కోటీశ్వరుడైనా కూలి పని చేసుకునేవాడైనా బ్రతకడానికి ఏదో ఒకటి తినాల్సిందే. ఈ వీడియో చూసిన వాళ్ళు రైతు కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలని కోరుకోండి చాలు. ఇక్కడి నుంచి వర్షాలు రాకుండా ఎండలు బాగా వేస్తేనే పంటలు బాగా పండుతాయి. మా ఊరి పొలాల పచ్చదనం మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇక వంట వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ట్రెడిషనల్ రెసిపీ పచ్చి కొబ్బరి పచ్చిశనగపప్పు ఫ్రై చేశాను. అన్నం, చపాతీ, రోటీ అన్నింటిలో తినచ్చు, అంత బాగుంటుంది కూర. ఈ కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన పచ్చి కొబ్బరి, పచ్చిశనగపప్పు హెల్త్ చాలా మంచిది. ఈ కర్రీకి ఏమేమి తీసుకున్నాను చెప్తాను. అరకప్పు పచ్చిశనగపప్పు, carrot, ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కొబ్బరికాయ ఒకటి ఫుల్గా, కొత్తిమీర, కరివేపాకు. carrot మొత్తం వేయట్లేదు, నేను సగమే వేస్తున్నాను. ఈ కూర కొబ్బరి మెయిన్ కాబట్టి కొబ్బరి ఎక్కువ వేసుకోవాలి.
ముందు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. తర్వాత 2-3 సార్లు కడిగి ఉడకబెట్టుకోవాలి. నానబెట్టిన పప్పుని పక్కన పెట్టుకుని పచ్చి కొబ్బరి తురుముకోవాలి. ఇప్పుడు నేను carrot తురుముతో తురుముకుంటున్నాను కొబ్బరిని. ఇలా తురుముకుంటేనే బాగుంటుంది మిక్సీ వేసే కన్నా. తురుముకునేది లేకపోతే మిక్సీలో వేసుకునే చేసుకోవచ్చు. ఇలా అయితే కొబ్బరి చూడడానికి బాగుంటుంది, చూడడానికి సేమియాలాగా ఉంటుంది. పచ్చి కొబ్బరి, పచ్చిశనగపప్పు రెండు కూడా ఒంటికి బలాన్ని ఇచ్చే పదార్థాలు. పచ్చి కొబ్బరి అందరికీ సరిపడదు, కొంతమందికి దగ్గు వస్తుంది. ఈ కూరలో కొబ్బరిని ఫ్రై చేసేస్తాము, దానికి తోడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము. దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు, త్వరగానే డైజెషన్ అయిపోతుంది. నేను కొబ్బరి తురుముకోవడం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కొబ్బరి తురుముకుంటే. నేను carrot హాఫే తీసుకున్నాను అన్నాను కదా, carrot, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఎక్కువ తెలియాలని చెప్పేసి carrot హాఫే వేసాను నేను, కావాలంటే వేసేసుకోవచ్చు మొత్తం. ఇవి కట్ చేసుకుంటేనే మరో పక్క పచ్చిశనగపప్పు నీళ్ళు ఇంకిపోయేదాకా ఉడకబెట్టేసేసుకోవాలి. నేను ఉడకబెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు కూర తాలింపుకి పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడైన తర్వాత Oil వేసుకోవాలి. ఈ కూరకు Oil కొంచెం ఎక్కువే పడుతుంది. కొబ్బరిని ఫ్రై చేయాలి, వాటర్ ఏం పోయరు దీనిలో, వాటర్ ఏమి లేకుండా ఫ్రై చేసుకోవాలి. Oil వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు వేయట్లేదు, ఉడకబెట్టేస్తున్నాను కదా అందుకే వేయట్లేదు. పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయని ఇక్కడ బాగా ఫ్రై అవ్వకూడదు, ఫ్రై అవ్వకుండానే carrot కూడా వేసేసుకోవాలి. carrot లోని వాటర్ రాదు, కొబ్బరిలోని వాటర్ రాదు, ఫ్రై అవుతూనే ఉంటుంది లాస్ట్ వరకు. ముందే బాగా ఫ్రై అయిపోతే లాస్ట్ వచ్చేసరికి బాగా వేగిపోయి కర్రీ టేస్ట్ మారిపోతుంది. పచ్చి వాసన తగ్గిన వెంటనే carrot వేసేసుకోవాలి. నేను ఇప్పుడు carrot ముక్కలు వేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయల్లోంచి వచ్చే నీరుతో carrot ముక్కలు కూడా మగ్గిపోతాయి. రెండు కొంచెం త్వరగా మగ్గడానికి కొంచెం salt వేసుకోవాలి. salt వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇక్కడ ఉల్లిపాయ carrot బాగా ఫ్రై అవ్వకూడదు, మగ్గాలి అంతే. ఇలా మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకున్న తర్వాత మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి కొబ్బరి శనగపప్పు కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. వేసుకునే టేస్ట్ పెరుగుతుంది. ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళు అల్లమైనా వేసుకోండి, కర్రీ బాగుంటుంది. నేను ఫుల్ స్పూన్ వేసాను, పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేగుతుంటేనే మంచి వాసన వస్తుందండి. మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 2 నిమిషాలు ఎక్కువసేపు వండకూడదు. మూత తీసేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాతన కొబ్బరి అడుగు పట్టేస్తూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది కదా, తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, కలర్ మారిపోయింది, కొబ్బరి ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రైకి స్టార్టింగ్ నుంచి సిమ్లోనే ఉండాలి, స్టవ్ హైలో ఉండకూడదు. పచ్చి కొబ్బరి వేగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి పావు స్పూన్ వేసాను. చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. వేసుకున్న ఉప్పు కారాలు బాగా కలుపుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. కొబ్బరి ఫ్రై అయిపోయింది. శనగపప్పు కూడా ఉడకబెట్టింది వేసాం కదా, వేసుకున్న ఉప్పు కారాలు వాటికి బాగా పట్టుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెంసేపు ఉన్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ ఫ్రైకి గరం మసాలా వేయరు, నేనైతే వేయట్లేదు, మేమైతే ఇలానే చేస్తాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ఫ్రై. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలాంటి ఫ్రైలు చేసినప్పుడు వండిన గిన్నెలో వండొచ్చకూడదు. ఆ గిన్నె వేడి ఇంకా ఉంటుంది కాబట్టి అలా వండిస్తే కూర ఫ్రై అయిపోతుంది. పులుసు కూరలు, ఎగురు కూరలు అయితే పర్లేదు, ఫ్రైలు అలా వండించకూడదు. నేను బౌల్లో తీసేసుకున్నాను కదా, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను పైన. సాంబార్తో కానీ రసంతో కానీ సైడ్ డిష్ కింద నంచుకొని తినొచ్చు, లేదా అన్నంలో డైరెక్ట్ కలుపుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు తక్కువ వేసుకుంటే వట్టి కూర తినేసేయచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.